మా మేడం వాళ్ళ కూతురు స్కూల్ కాడ ఏం చేసిందో చూడండి. పాపనైతే తోడుకొని రావడానికి అయితే నేనైతే స్కూల్ కాడికి అయితే వెళ్తాను 11:45కి. రైట్ సైడ్ లో ఇల్లు అయితే కనిపిస్తున్నది కదా, ఆ ఇంట్లోకి అయితే మేము బాడికి అయితే వెళ్ళాలనుకుని ప్లాన్ చేసాము. కాకపోతే మా మేడం వాళ్ళు ఆ ఇల్లు అయితే బాగాలేదు వద్దులే అన్నారు. అవసరం ఉంటది చిన్నపిల్లల స్కూల్. స్కూల్ నుంచి ఇంటికి వస్తే నా పిల్ల చూడు నన్ను ఏం చేసింది ఒకసారి. హైదరాబాద్ లో దిగి డోర్ అయితే వేసినాను అని చెప్పి నా కాలు అయితే తొక్కి తంతనాది నన్ను. ఏమన్నా కూడా మనం సైలెంట్ గా అయితే ఉండాలి, వాళ్ళని కసిరేసుకోకూడదు, అలాగే వాళ్ళని కొట్టకూడదు మనము. పాపను తోడుకొచ్చిన తర్వాత మళ్ళీ 12:50కి అయితే మళ్ళీ స్కూల్ కాడికి అయితే వెళ్ళాలి, వాళ్ళు అక్కనైతే తోడుకొని రావాలి. పని మనిషికి అయితే చాలా మాటలు అయితే చెప్పినాను, స్కూల్ కాడికి ఈ పాపను అయితే తొడుకొని రాకు, బండ్లు అయితే చాలా ఘోరం చేస్తున్నది పాప అని చెప్పాను. వినిపించుకోకుండా మొత్తానికి అయితే పాపను తోడుకోవచ్చింది. ఏం చేసిందో కారులో చూడండి. అలాగే పని మనుషులు అందరూ అక్కడ కూర్చుంటారు. వచ్చా వచ్చా ఓ ఫోన్ అయితే తెచ్చుకొని బొమ్మలు చూసుకుంటా, అలాగే కారులో ఏసీ బి నేను పనుకొని నిద్రపోతాను, నేనైతే అక్కడికి వెళ్ళనని చెప్పి అడ్డంగా తిరిగి ఆ బళ్ళు అయితే నిద్రపోతుంది. సార్ కార్లో అయితే పనుకున్నాం అనుకో, నేనైతే తొడుకోమనంటే నేను పనుకోనులే కార్లో అని చెప్పి అబద్ధాలు చెప్పి మళ్ళీ కార్లోనే పనుకొని నిద్రపోతా ఉంటుంది. అది ఆడ వస్తున్నది వాళ్ళ అక్కే అనమాట. పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి మనము.